Hanuman Jayanti ఈ సంవత్సరం అంటే 2025 మే నెల 22వ తారీఖు గురువారం 3:21 ప్రారంభమై మరుసటి రోజు మే 23 శుక్రవారం నాడు 1:12 ముగుస్తుంది. హనుమాన్ భక్తితో పూజించడం వలన గుండె ధైర్యం పెరుగుతుందంటారు. దుష్టశక్తుల ప్రభావం హనుమాన్ని పూజించేవారి దరి చేరవు. ఇక ఈరోజు తెల్లవారుజామున అంటే హనుమాన్ జయంతి రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం ఆచరించి hanuman chalisa, సుందరకాండ పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు చేకూరతాయి. ఎర్రటి పుష్పాలు హనుమాన్కు చాలా ప్రీతి అయినవి. అందువల్ల పూజలో ఎరుపు రంగు పుష్పాలను సమర్పించడం మంచిది. ఇక హనుమంతుడికి ఎంతో ఇష్టమైన అరటిపండ్లు, తమలపాకులు కూడా నైవేద్యంగా సమర్పించాలి. వీలైతే హనుమాన్కి ఇష్టమైన అప్పాలను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక పూజ అనంతరం జై శ్రీరామ్ అని చెప్పి 3 సార్లు జపించాలి. ఆంజనేయ స్వామి వారి గుండెల్లో శ్రీరాముల వారు నిత్యం కొలువై ఉంటారు. అందువల్ల శ్రీరామనామాన్ని జపించిన వారిపై హనుమాన్ అనుగ్రహం తప్పక ఉంటుంది. Please like, share, subscribe my channel.